What is the rule position? Contract ఎంప్లాయీస్కి వాడకూడదు అనేది ఎక్కడ కూడా లేదు. బట్ రెగ్యులర్ ఎంప్లాయీస్తోనే చేయాలి, మంచిది. ఇదే మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు యాజ్ ఆఫ్ now నాకు ఆల్మోస్ట్ 11,000 పోలింగ్ స్టాఫ్ అవసరం ఉంది. ఇంచుమించుగా ఆ నంబర్ వచ్చింది, కానీ మనం కొంత రిజర్వ్ కూడా మెయింటైన్ చేయాలి. సో ప్రస్తుతం ఏం ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, మీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి లిస్ట్ తయారు చేయండి. ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసిన తర్వాత షార్టేజ్ ఉంటే we will ask for specific permission from ECI. So contract ఎంప్లాయీస్కి మీరు పోలింగ్ స్టాఫ్గా, మీ పోలింగ్ స్టాఫ్ గురించి అడిగారు కదా, పోలింగ్ స్టాఫ్గా వాడకూడదు అనేది ఏం లేదు. ఎందుకంటే మీరు లాస్ట్ ఎలక్షన్లో చూసి ఉంటారు, Anganwadi were also used. Yes or no?
అంటే సిఎస్ గారు ఆల్రెడీ కొన్ని కాంట్రాక్ట్
ఇక్కడ ఆ పోస్టర్స్ మాకు ఇప్పుడు వెంటనే పనికి రాదు. దీనికి నేను ఏం చెప్పానంటే మీరు తీసేసి రోల్ చేసి సరిగా పెట్టండి, ఎలక్షన్ తర్వాత చూద్దాం. కొన్ని చోట్ల అంటే ఏదో రాజకీయ నాయక్ ఫోటో ఉంది, దీంతో న్యూస్ పేపర్తో కవర్ చేయడం జరిగింది. సో సచివాలయం కూడా గవర్నమెంట్ ఆఫీస్, సో కలెక్టరేట్లో ఏం ఫోటో ఉండదు కాబట్టి అక్కడే కూడా ఏం ఫోటో పెట్టడానికి వీలు లేదు.
Sir, painting.
పెయింటింగ్కి ఓకే, క్లారిఫికేషన్ తీసుకుంటాం దీనికి కూడా ఎంతవరకు. కానీ ఇప్పుడు కొత్త డిజైన్లో రంగం లేదు కదండి.
కొన్ని చోట్ల
కొన్ని చోట్ల అంటే మనం క్లియర్ చేయాలి.
ఆర్బీఐ కలర్ కొన్ని చోట్ల వాటర్ ట్యాంక్స్ కానీ
ఈవెన్ కొత్త ఆర్బీకే ఏమేమి కట్టామో, నేను కూడా కొన్ని ఓపెనింగ్కి వెళ్ళాము, హెల్త్ క్లినిక్ కానీ దీంట్లో వైట్ ప్లస్ ఏదో కలర్ ఉంది. కానీ మీ చెప్పింది కొన్ని చోట్ల ఉంటే అది వైట్ వాష్ చేయాల్సింది.
కాంట్రాక్ట్.
కానీ వాడాలంటే మీరు పర్మిషన్ తీసుకోవాలి. సో మన దగ్గర డేటా ఉంది, షార్టేజ్ ఉంటే ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని వాడతామండి. Because simultaneous election కాబట్టి మాకు ఎక్స్ట్రా స్టాఫ్ అవసరం. సో ఒక పర్సన్, సో ఒక పోలింగ్ స్టేషన్లో 6 మెంబర్ అవసరం ఉంటాయి. సో ఆల్రెడీ చాలా మంది, ఇది మన జిల్లా కాదు, చాలా జిల్లాలో ఈ సమస్య ఉంది, కొంచెం 5-10% షార్టేజ్ ఉంది. మన డేటా తయారు చేసాము. సో కొన్ని టీచర్స్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ టీచర్ ఉన్నారు. ప్రస్తుతానికి మన డేటాబేస్లో దీన్ని కలపలేదు, మా దగ్గర సెపరేట్గానే ఉన్నాయి. ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసిన తర్వాత మన ట్రైనింగ్కి వెళ్తాం, ఎందుకంటే ఈ డేటా ప్రకారం సరిపోతుంది. కానీ చాలా మందికి మెడికల్ ఇష్యూస్ ఉంటాయి, లేకపోతే రిటైర్మెంట్కి దగ్గర ఉన్నారు, అట్లాంటి వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇవ్వాల్సింది ఉంటుంది. ఎగ్జామ్షన్ ఇవ్వాలంటే నంబర్ తగ్గుతుంది. అప్పుడే మనం ఒకసారి మళ్ళీ మాకు ఏదో వేరే చోట ఇవ్వాలి, లేకపోతే కొంత minimum number of contract employees ఇవ్వాలి. వాళ్ళకి కూడా పిఓగా ఏపీఓగా బాధ్యత ఇవ్వము, ఓపీఓగా వాడతాం. ఓపీఓ అంటే లింక్ పెట్టడానికి, but with approval of ECI, Election commission అప్రూవల్తో చేస్తాం.
Election commission.
ప్రస్తుతానికి వాడట్లేదు.
ఈజీ వర్క్ కాదు. సో కొంచెం మాకు టైం ఇవ్వండి, మాకు దూరంగా ఉన్నాయి. 48 అవర్స్లో ట్రై చేస్తాము. కొన్ని 1 are 2 hours extra ఉంటే ఇమీడియట్గా మా మీద డిసిజన్ తీసుకోకూడదు. We are in the right spirit కూడా ఉంది, మేము డిస్ప్లే చేసేస్తాం, మీ గ్రూప్లో సర్క్యులేట్ చేసేస్తాం. సో ఒకటి ఇది కంట్రోల్ రూమ్ 1950 ఎలక్షన్ వాళ్ళది. మా జిల్లాకి కూడా కంట్రోల్ రూమ్ నంబర్ ఉంది, 1800 ఏదో ఉంది, అది టోల్ ఫ్రీ. అదే మన ఏందండి?
మొబైల్ నెంబర్ ఇస్తే బెటర్ కదా సార్.
మొబైల్ నెంబర్ ఇవ్వండి.
ఇది ఫ్రీ కదండి.
ఫ్రీ కానీ దాని చాయిస్ ఉంటుంది. నెంబర్ 1 సెలెక్ట్ చేయమని, నాలుగు సెలెక్షన్ ఇవన్నీ ఇబ్బంది అవుతుంది.
బట్ దీనిలో మనం ఏం చెప్పానంటే, ఈ మొబైల్ నంబర్ అంటే ఏదో పర్సన్ నంబర్. సపోజ్ ఎవరు లిఫ్ట్ చేయకపోతే కూడా మాకు ఆటో ఎన్ని కాల్స్ వచ్చినాయి. సో ఎప్పుడప్పుడు ఉంటే ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఎవరు లిఫ్ట్ చేయట్లేదు, రెస్పాండ్. సో ఇది సాఫ్ట్వేర్ నెంబర్ అండి. సో ఎన్ని కాల్స్ వచ్చినాయి రాత్రి టైంలో, సపోజ్ నా కంట్రోల్ రూమ్లో ఎవరు లేకపోతే, సో దానికి ఇది ఇచ్చాము. మీకు కావాలంటే దీంతో పాటు ఒక నంబర్ కూడా ఇవ్వచ్చు.
లాస్ట్ టైం ఫ్లడ్స్లో కూడా మీరు మొబైల్ నెంబర్ డిస్ప్లే చేశారు.
అప్పుడే ఇది లేదు కదా, అప్పుడే డెడికేటెడ్ 4 లైన్స్ ఉన్నాయి. నంబర్ ఒకటి ఉంటుంది కానీ 4 మెంబర్స్తో కనెక్టెడ్ ఉంటుంది. సపోజ్ నేను ఒక ఫోన్ నెంబర్ ఇచ్చాము, సపోజ్ ఏదో 924444 నంబర్, ఎవరు ఆల్రెడీ మాట్లాడుతున్నారు, ఆ టైంలోనే వెనకాల నుంచి కాల్ వచ్చింది అనుకో, I cannot lift కదా. కానీ ఇది దీనికి లాభం అంటే ఒకే టైంలో 4 కాల్స్ ఈ నంబర్ తీసుకోవచ్చు. సో 1800 425 2532. ఓకే, ఇంకా.